యువరానర్, ఇప్పుడు మీ సొరుగులో ఉన్న పెండింగ్ కేసుల సంఖ్య కాస్త అటు ఇటుగా 5 కోట్లు. అంటే దేశ జనాభాలో కనీసం 5వ వంతు అభాగ్యులు మీరిచ్చే అంతిమ తీర్పు కోసం ఓపిగ్గా కాచు కూర్చోవాలి. ఇంతకు మించి ఏదైనా కొత్తగా ఏడిస్తే దానికి కోర్టు ధిక్కారం అంటూ పేరు పెట్టి బోన్లో నిలబెట్టాలన్నది మీ ఎత్తుగడ. న్యాయ వ్యవస్థను ప్రభావితం చేసే ఏ విధమైన రాతలు, వ్యాఖ్యానాలు అసలు మీడియాలో కనిపించకూడదని మన రాజ్యాంగం ఒక రూలింగ్ పాస్ చేసింది చాలా కాలం క్రితం. దాన్నిప్పుడు కట్టుదిట్టంగా అమలు చేయడానికి ఒక కమిటీ కూడా వేసుకున్నట్లు ఆ మధ్య వినపడిన వార్త. సరే, ఇక నుంచి మేం మాట్లాడం, మీ కళ్ళకున్న గంతల్ని తీసి మా నోళ్లకు కట్టేసుకుంటాం. మరి మేం కాకపోతే ఎవరు మాట్లాడాలో ఎవరు మాట్లాడగలరో కూడా మీరే సెలవివ్వండి. అంతకంటే ముందు అసలు సంక్షేమం అనే వాసనే సోకని దేశపు మారుమూలల్ని ఒక్కసారి తెరిపారా చూడండి. మౌలిక వసతులు కాదు కదా, మామూలు మనిషికి కనీసం బతికే హక్కైనా లేని దురవస్థ. ఇక్కడ పెన్షన్ డబ్బుల కోసం ముసలోళ్లకు పడిగాపులు తప్పవు. ఏదైనా బీమారీ చేసి సర్కారీ దవాఖానాకెళ్తే అక్కడ ఉన్న ప్రాణాల్ని తోడేస్తారు తప్ప బతికించే కనీస సౌకర్యం ఉండదు. చస్తే చావండన్నంత కటువుగా ఉంటుంది అక్కడి నిర్లక్ష్యపు రోగం. ఆకలి డప్పులతో ఆర్తనాదాలతో చనిపోయినా పట్టించుకునే నాథుడే కనిపించడు. మనిషి నుంచి వ్యవస్థ దాకా ఎటు చూసినా అవినీతి కంపు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కుంభకోణాల కుళ్ళు మాత్రం మనల్ని కావలించుకునే ఉంటుంది. మరీ విడ్డూరంగా ఇప్పుడు అది నల్లకోట్ల జేబుల్లోకి కూడా చొరపడింది. ఏకంగా కొందరు చీఫ్ జస్టిస్లే కాసులకు కక్కుర్తి పడినట్లు మీ దగ్గరే దాఖలాలున్నాయి. ఇక అవినీతి అక్రమాల నిగ్గు తేల్చాల్సిన దర్యాప్తు సంస్థల పనితీరు కూడా సందేహాస్పదంగా మారుతున్న దుర్దినాన పేపర్లు రాయకూడదు, టీవీలు మాట్లాడకూడదు, సోషల్ మీడియా నోరే ఎత్తకూడదు. మరి ఈ రొచ్చును ఏ సిస్టమ్ కడగాలి? మీరే చెప్పండి.
మనకున్న ఎగువ దిగువ సభల్లో కలిపి 25% మంది ఎంపీలు జైళ్లు ఎఫ్ఐఆర్లతో పరిచయం ఉన్న వాళ్లేనంటూ ఒకానొక వాచ్ డాగ్ తేల్చిన లెక్క. ఒళ్ళంతా నేరపూరిత వాతలతో కంపుకొట్టే లీడర్లు ఏకంగా అమాత్యుల రూపమెత్తి ప్రమాణ స్వీకారాలు చేస్తున్న దుర్యోధన పర్వం ఒకటి ఆ మధ్య ఉత్తరప్రదేశ్లో కనిపించింది. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన మా గొప్ప వ్యవస్థకున్న ఎలక్షన్ కమిషన్ సైతం పార్లమెంటులోకి యథేచ్ఛగా నేరగాళ్లను బట్వాడా చేస్తుంటే దాన్ని వెనకుండి నడిపిస్తున్నది అధికార హస్తమేనని స్పష్టంగా తెలుస్తుంటే దాన్ని అరికట్టే చట్టం మీ దగ్గర లేకపోయింది. మనుషుల మీద దయతల్చి మీ పార్లమెంటరీ వ్యవస్థ ప్రసాదించిన సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకున్న వాళ్ళనే నరికి పారేస్తున్న రక్తపు గుర్తులు సమాజాన్ని భయపెడుతున్నాయి. కళ్ల ముందు జరిగే అరాచకాల్ని చూస్తూ భరించలేక సమాజం మీద అక్కర పెంచుకుని మరీ ముందడుగేసే సామాజిక కార్యకర్తల ప్రాణాలకే భరోసా లేదు. వ్యక్తిగతంగా కంటే ఒక వ్యవస్థ రూపంలో ప్రశ్నిస్తే తప్ప సమాధానం దొరకని నిస్సహాయత. అందుకే డెమోక్రటిక్ ఇండియాకు తాను ఒక మూలస్తంభంగా ఉండిపోయిన మీడియా ఎంతో కొంత చైతన్యాన్ని తొడుక్కోవాల్సి వచ్చింది. అది మీడియా సంస్థల మధ్య పోటీ వల్ల కావచ్చు, వ్యాపారాత్మక ప్రయోజనాలతోనూ కావచ్చు. ఎలాగైతేనేం మీడియా సంస్థల తవ్వితీతలో బయటపడ్డ నిప్పు లాంటి నిజాల వల్లే లక్షల కోట్ల కుంభకోణాలు వెలుగు చూసి సర్కారీ మెడల్నే వంచిపారేశాయి. మొన్న ఇనుప ఖనిజపు దొంగల్ని పట్టించి కోర్టు దాకా ఈడ్చిన క్రెడిట్ సైతం మా మీడియా రిపోర్టర్లకే దక్కింది. ఆ మధ్య 10 లక్షల కోట్ల విలువైన బొగ్గు నిర్వాకాన్ని ఎండగట్టింది మా మీడియానే. ప్రాణాల కొద్ది చేసే మా స్టింగ్ ఆపరేషన్లకు దొరకని దొంగలే లేరు. నిజానికి ఇదంతా మాధ్యమాలు చేస్తున్నా చేయాల్సిన డ్యూటీ మాత్రమే. మానవ హక్కులు హరించుకుపోతూ కనీసం న్యాయం దొరక్క ఏ వేదిక మీదకెక్కి పోరాడాలో తెలియని నిస్సహాయుడికి మీడియా అనేది ఒక నిఖార్సైన ఫోరం. 14 కోట్ల లంచం ఇవ్వబోయారంటూ ఆర్మీ చీఫ్ అంతటి వాడే తాను వాపోవడానికి మీడియా వేదికనే ఆశ్రయించాడంటే మీడియాకు ఎంత బాధ్యత ఉండాలి, ఎంత బాధ్యత ఉంది, ఎంత ప్రాధాన్యత ఉందో మీరే లెక్కలేసుకోండి యువరానర్. అడిగినంత కప్పం కట్టి చేతులు వెనక్కి కట్టుకుని నిలబడే జీహుదూర్ల రోజులు ఎప్పుడో గడిచిపోయినా ఇప్పటికీ దేశంలో కోట్లాది మంది ట్యాక్స్ పేయర్లు మాత్రం నిమిత్త మాత్రులుగానే మిగిలిపోతున్నారు. మన ఖజానాకు కాపలా కుక్కల్లా డ్యూటీ చేయాల్సిన లెజిస్లేటరీ సిస్టమ్ పూర్తిగా కరప్ట్ అయిపోయింది.
పార్టీలకు పార్టీలు వాటాలేసుకుని చట్టసభలకు డుమ్మాలు కొట్టి బలాదూరుగా తిరిగేస్తుంటే పద్దులన్నీ మొక్కుబడిగా గెలటిన్ పాలవుతున్నాయి. జనం సొత్తును సొంతానికి అప్పనంగా వాడేసుకునే ఈ కల్నాయకులందరికీ సాక్షాత్తు ఒకనాటి మన రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ని ఆదర్శంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖర్చు పెట్టడంలో ఆమెను కొట్టేవాడే లేకపోయాడు. పాత తరం రాష్ట్రపతులందరినీ తలదన్నేస్తూ ఈమె ఒక్కతే విదేశీ టూర్ల పేరు మీద తగలేసిన సొత్తు అక్షరాల 205 కోట్లు. 22 దేశాల్ని 12 విడతలుగా ప్రత్యేక విమానంలో చుట్టొచ్చిన ఈ రాష్ట్రపతి అమ్మకు మన దేశంలో కూటికి లేని పేదల సంఖ్య ఎన్ని కోట్లన్న సంగతి తెలుసుంటుందా? ఏమో. రాష్ట్రపతి భవనం ఒక్కటే కాదు, రాష్ట్ర రాజధానుల్లో ఉన్న రాజ్భవన్లలో సైతం అంతులేని రాజభోగాలే కనిపిస్తాయి. ట్యాక్స్ పేయర్ల మనీ అంటే వీళ్ళ అబ్బసొత్తు అనుకుని భూమి మీదనే స్వర్గ భోగాల్ని అనుభవించేయాలనుకునే ప్రజా ప్రతినిధుల్ని నిలదీయడానికి మీడియా కాకపోతే మరో వేదిక ఏదైనా ఉందా? రాష్ట్రపతి, గవర్నర్ల నిర్వాకాల్ని సుమోటోగా స్వీకరించే సత్తా మీ జ్యుడిషియరీ సిస్టంలో కనిపిస్తుందా? న్యాయమూర్తుల వారే చెప్పాలి. యువరానర్. అధికార పార్టీ అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళ తానాలకు తందానా కొట్టేసి కోట్లకు కోట్లు దిగమింగే బ్యూరోక్రాట్లు సైతం బెయిల్ పిటిషన్లు చేతపట్టుకుని మీ కోర్టు గేట్ల ముందే పడిగాపులు కాస్తున్నారు. అవినీతి రహిత పాలన కోసమంటూ సార్వజనీనమైన లోక్పాల్ బిల్లు కోసం ఒక పెద్ద మనిషి గాంధీ తాతంత పోరాటం చేస్తే దాన్ని కాళ్ళ కింద తొక్కిపెట్టేసి తమకు మాత్రమే అనువైన బిల్లునొకదాన్ని పార్లమెంటు టేబుళ్ల మీదకి తెచ్చిన జగమొండి సర్కార్లు మనకున్నాయి. అన్ని వ్యవస్థలు కుళ్ళు కంపుతో కుప్ప కూలిపోయిన ఈ రోజుల్లో ఏదీ ఎక్కడా సక్రమంగా జరగనివ్వని మాయదారి యంత్రాంగం ఉన్న ఎమర్జెన్సీ టైం మళ్ళీ ఇప్పుడు నడుస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక్కడ మీడియా నోళ్లు కూడా నొక్కి పారేస్తే ఒక పనైపోతుందని మీ దృఢ సంకల్పమైతే అలాగే కానివ్వండి. యువరానర్, సంకెళ్ళు వేస్తే వేసెయ్యండి.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.